సంగారెడ్డి మండలం కల్పగూర్ గ్రామంలో భూభారతి రెండు వేల ఇరవై ఐదు గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. కల్పగూర్ గ్రామంలోని రైతులు గ్రామస్తులు తమ భూమి సమస్యలు అన్ని పరిష్కరించుకోవాలని తహసీల్దార్ జయరాం అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు సాయి, పంచాయతీ కార్యదర్శి భిక్షపతి మరియు రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు, రైతులు పాల్గొన్నారు.
అది చాలా రోజుల కింద మా ఆయన కొన్నాడు, మా వాళ్ళు కొన్నారు, వాళ్ళు చచ్చిపోయారు, ఎవరు లేరు, వీళ్ళు ఎవరు లేరు. ఆ, కొన్నాం.
ఆయన పేరు మేము చేయించుకున్నాం కదా, కొత్తలోకి వస్తలేవు.
మనకు రాలేదు ఒకటి.
భూభారతి
వాళ్ళ వాళ్ళ దగ్గర బుక్ ఏం లేదు.
భూభారతిలో భాగంగా గ్రామ సభలు సంగారెడ్డి మండలంలో కల్పగూర్ గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ ఇది ఎనిమిదో గ్రామం, మన పదమూడు గ్రామాలు ఉన్నాయి మొత్తం. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కల్పగూర్ గ్రామ ప్రజలు దరిదాపు సుమారు ఇప్పటికే ఒక యాభై మంది రైతులు వచ్చి వాళ్ళ దరఖాస్తులు ఇస్తున్నారు. భూమి రికార్డులో రాకపోవడము, పాస్బుక్లు లేకపోవడము, ఏదైనా ఎక్స్టెంట్ తక్కువ కావటము, భూమి రికార్డు ఉండి ప్రొబిటెడ్లో పడటం, అట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి ఎక్కువ. ఈ కొంత ఇనాం భూమిలో కూడా ఓఆర్సీ గురించి దరఖాస్తు పెట్టినారు. అవన్నీ దరఖాస్తులను తీసుకొని మా రెవెన్యూ సిబ్బంది వాళ్ళ దరఖాస్తులను పరిశీలిస్తున్నారు. నేను కూడా పరిశీలిస్తున్నాను. వాళ్ళకు ఆ సంబంధించిన భూమికి సంబంధించిన కాగితాలు ఏమున్నాయో అవన్నీ సపోర్టెడ్ డాక్యుమెంట్ ఏమని నోటీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ నోటీస్ తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ సంబంధించిన భూమికి సంబంధించిన కాగితాలు ఇవ్వవలసిందిగా వాళ్ళకు కోరుతున్నాము. అటు పిమ్మట కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి నివేదికలు పంపించి వాళ్ళ సమస్య పరిష్కారం చేయటకు మా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం.